బొకే చేయాలి అంటే ఒక పేపర్ మొత్తం పెద్దది ఏ ఫోర్ షీట్ మొత్తం ఉపయోగించాలి. దీన్ని మొత్తం ఎయిట్ పెటల్స్ కావాలి. చిన్నదైనా పెద్దదైనా ఫ్లవర్ చేయాలంటే ఎయిట్ పెటల్స్ కావాలి. పెద్దది కావాలి కనుక ఈ పేపర్ని ఏ ఫోర్ షీట్ని సగానికి ఫోల్డ్ చేసి మళ్ళీ ఇట్లా అడ్డంగా సగానికి మళ్ళీ సగం చేస్తే మనకి ఎయిట్ పెటల్స్ వచ్చేస్తాయి. సిజర్స్ ఏది కట్ అవ్వట్లేదు. చేస్తారంటే దసరా హాలిడేస్లో చదువుకుంటూ కాసేపు చదువు, ఎప్పుడు చదివినా బోర్ కొడుతుంది కదా, అలా చదివి ఎప్పుడు ఇవే చేయకూడదు, చేస్తూ కూర్చోకూడదు. మళ్ళీ ఏమా బోర్ కొట్టినప్పుడు ఇవి చేసుకుని పెట్టుకోండి, పాడవవు కదా ఇవి. చేసుకుని పెట్టుకున్నారనుకోండి, ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, గెస్ట్లు చుట్టాలు ఎవరైనా వచ్చారనుకోండి, ఓ ఫ్లవర్ ఇవ్వండి, హ్యాపీగా ఉంటుంది. ఇలా ఎప్పుడన్నా స్కూల్లో ఏదైనా అకేషన్ జరుగుతున్నప్పుడు ఇలా తయారు చేసి ఆ రోజు అట్లా ఇవ్వండి. టీచర్స్ డే కానీ ఇంకేదైనా ఫంక్షన్ జరుగుతున్నా అటువంటప్పుడు ఇవ్వండి. పేపర్ కాస్ట్ టూ రూపీస్. ఏమ్మా గ్రీన్ కలర్ ఒకటి కొనుక్కుంటే ఇప్పుడు దీన్ని చాలా ఈజీ చూడండి, ఇట్లా ఉందా చూడండి ఎలా కట్ చేయాలి. కార్నర్స్ ఫోర్ కార్నర్స్లోనూ షేపు ఇలా కట్ చేయాలి.
కర్వ్ లాగా రౌండ్ షేప్
కర్వ్ రావాలి.
చాలా సన్నగా.
ఇది కరెక్ట్గా షేప్ అట్లా రావాలి ఇట్లా రావాలని కూడా ఏం లేదు ఏమా, ఇబ్బంది ఏం లేదు. కొంచెం అటు ఇటుగా వచ్చినా ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ తర్వాత ఒక సైడు పైన వైపు కానీ కింద కానీ ఎక్కడైనా ఒక్క చోటని ఇట్లా సెంటర్లో ఇలా చూసుకున్నప్పుడు సెంటర్లో ఇలాగా కింద పార్ట్ కొంచెం కట్ చేయాలి. బాగా కట్ అవ్వట్లేదు, ఇట్లా కట్ చేయాలి. ఇలాగా కట్ చేసి ఇప్పుడు ఫెవికాల్ రాసి ఇలా అంటించాలి. ముందు ఇది అంటించేసి ఇలా తీస్తా. దీనికంటే దీంతో మీరు మీ దగ్గర పెన్సిల్ ఉంటాయి కదా, సన్నగా ఉండే పెన్ను రీఫిల్ కానీ పెన్సిల్ కానీ ఏదైనా తీసుకుని ఇలా ఫోల్డ్ చేయండి.
కొంచెం
ఇలా కట్ చేయండి. తర్వాత ఒక ఫెవికాల్ తీసుకుని లైట్గా ఇక్కడ రాసి ఇలా అంటించేసేయండి. నేను ఒకటి నేను చూపిస్తాను. ఫెవికాలే కాబట్టి లైట్గా రాస్తే సరిపోతుంది. మీరు మామూలు గమ్ ఎప్పుడు ఉపయోగించొద్దమ్మా, వేరే మామూలు గమ్ ఉంటుంది చూడండి, అది అది ఉపయోగించొద్దు, దానికి పేపర్ అంతా ఖరాబ్ అవుతుంది. ఫెవికాల్ అయితేనే నీట్గా వస్తుంది. ఇంతే ఎయిట్ పేపర్స్ని ఒక్కొక్కటి ఒక్కొక్క పెట్టాలన్నమాట. ఇలాగే చేసి అంటించాలి. నేను చేసిస్తా, మీరు అంటించండి.
సీత కొంచెం
ఇక్కడ రాయి ఇట్లా అంటించేసి ఇట్లా అంటించాలి.
ఇటు కూడా కొంచెం కొంచెం.
ఇట్లా మొత్తం ఒకసారి ఇట్లా వస్తుంది, కుర్చీలాగా వచ్చింది. ఈజీగానే ఉందండి.
ఈజీనమ్మా, ఏదైనా ఒకసారి చూడనంత వరకు కష్టం అనిపిస్తుంది, ఒకసారి చూసిన తర్వాత ఈజీనే. మొదలు పెట్టినంత వరకు అలాగే అనిపిస్తుంది, మొదలు పెట్టిన తర్వాత ఏదైనా ఈజీనే. ఇది ఫ్లవర్కి స్టెమ్ లాగా చేయటానికి కింద కాడ
కౌంట్ చేయడానికి ఫోర్ ఫోర్ పెట్టాము అట్లా కదా అను, ఎయిట్ పెటల్స్ అని. ఓకే, అది లీవ్స్ కండి,
ఇది అదే ముందు స్టెమ్ చేయాలి కదా, స్టెమ్కి పెద్దది కావాలంటే ఇలా ఫుల్ ఏ ఫోర్ షీట్లో హాఫ్ తీసుకోవచ్చు, లేదా వన్ థర్డ్ అయినా తీసుకోవచ్చు.
స్టెమ్కి. ఓకే.
చిన్నది కావాలంటే మనకు సైజు, మనకు కావాల్సిన సైజుని బట్టి పొడవు తీసుకోవాలి, పొడవు వెడల్పు ఏదైనా.
ఉమ్.
మీరు పిల్లలైతే ఇది లేకుండా కూడా దీన్ని ఇలా చుడతారు, రోల్ చేస్తారు. నాకు అది రాదు, అలా చేయలేను. అందుకే నేను దీన్ని ఉపయోగిస్తాను చేయటానికి. లేకుండా కూడా చేసుకోవచ్చు. ఇది చేయాలంటే ఇదే కావాలని అయితే లేదు. మామూలుగా మన కొబ్బరి పుల్లలు ఉంటాయి కదా, చీపురు పుల్లలు, కొబ్బరి పుల్లలు, కొబ్బరి పుల్లలతోనైనా దాన్ని నీట్గా చేసుకునైనా దాంతోనైనా చేయొచ్చు. మొత్తం ఇది రాయమ్మా, మొత్తం రాసేసి అక్కడ ఉన్నదమ్మా. ఇది ఒక చోటే కాకుండా నేను అనేది ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేయండి. చాలు చాలు.
స్టెమ్ అయిపోయింది, లీవ్స్. మెయిన్గా పెట్టిన.
చూడవేరే మీరు.
ఇప్పుడు లీవ్స్కి ఏ ఫోర్ షీట్స్తోనే అంత రెడీ అయిపోతుంది అయితే.
గ్రీను ఒక దానికి ఇంకా మిగులుతుంది, రెండు వస్తాయి.
మ్మ్.
ఒక ఏ ఫోర్ షీటు టూ ఫ్లవర్స్కి వస్తాయి పెద్దదానికి.
హాఫ్
లీవ్స్ కూడా ఏంటంటే మన ఫ్లవర్ సైజుని బట్టి లీవ్స్ కూడా సైజు. పెద్దది కావాలంటే ఎక్కువ సైజు తీసుకోవాలి, చిన్నవి కావాలంటే తక్కువ సైజుతో చేసుకోవచ్చు.
ఎయిట్ చేశారు.
సుమారుగా మరి నేను ఒక్కొక్క దానికి త్రీ పెడితే సరిపోతుంది. ఇప్పుడు దీనికి బొకే అనుకోమ్మ, మనం ఎక్కువ పెట్టినా కనిపించదు, లోపలికి వెళ్ళిపోతాయి కదా కవర్లోకి, కనిపించవు ఎక్కువ పెట్టినా.
మ్మ్.
అందుకని టూ వస్తాయి లీవ్స్ ఇప్పుడు.
మ్హూ.
అంటే ఈ ఇంత సైజ్ తీసుకుంటే నేను డబల్ తీసుకున్నా నేను డబల్ తీసుకున్నా దీన్ని.
అదే ఇట్లా ఒక పేపర్ తీసుకున్నారు. ఆ. ఆ.
అంటే ఒక లీవ్ ఒక లీవ్ తయారు చేయడానికి లీఫ్కి దీన్ని ఇలా ఫోల్డ్ చేయాలి ఫస్ట్.
ఉమ్. ఉమ్.
చేసి నెక్స్ట్ ఆ షేప్లో కట్ చేసుకోవాలి. ముందు ఇలా ఈ షేప్ కట్ చేసుకున్నాం.
ఓకే ఓకే.
నెక్స్ట్ ఇలా కట్ అవుతాయి కదా కార్నర్స్, అంచులు కట్ అయినట్టుగా ఉంటుంది కదా ఆకు షేపు, అది కట్ చేయటానికి అనమాట.
ఆ. ఆ.
మనకు అదంతా కుదరదు అనుకుంటే ఇలా అయినా పెట్టుకోవచ్చు, ఇలా అయినా ఉపయోగించుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఏమ్మా దీన్ని ఇలా కాకుండా ఇంకా ఇట్లా కట్ చేయకుండా ఇప్పుడు నేను కట్ చేసేటట్టు ఊరిని ఈనల్లాగా కనపడటానికి ఇదిగోండి ఇట్లా అయినా నేను ఇంకోటి చూపిస్తా.
ఈనెల ఈనెల్లాగా
లేదు మళ్ళీ ఇదైతే ఇదొక షేప్. ఇంకొంచెం వెడల్పు కావాలంటే ఇంకొంచెం పేపర్ వెడల్పుగా తీసుకోవటం ఏమ్మా, అంతే. ఇంకో మోడల్ ఏమో
అట్లా ఎన్ని ఆకులు కావాలండి దీనికి? రెండు సరిపోతాయా?
రెండు మూడు అయితే సరిపోతాయి.
టీచర్
ఇప్పుడు అవి రెండు వచ్చాయి.
టీచర్ బుక్లెట్స్ అక్కడ పెట్టేస్తున్నాను.
లోపల బెల్ కొట్టారు, బ్రేక్ బెల్. ఇట్లా కట్ చేయటం ఫస్ట్ ఇప్పుడే కుదరదు అనుకుంటే ఈజీ మెథడ్ ఏంటంటే ఇట్లా కట్ చేసుకున్నాక ఈ షేప్ని ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసుకో, అటు ఇటు రివర్స్లో అంతే,
ఒకసారి అటు ఒకసారి ఇటు ఫోల్డ్ చేయాలి.
ఇటు అంతే,
ఉహుం. ఈ ఆకైనా బాగానే ఉంది.
ఇలా ఇట్లా అయినా వస్తుంది.
ఉమ్.
ఇదిగోమ్మా ఇప్పుడు ఇవి చూడండి ఎలా అంటించాలి. వచ్చేస్తుంది మనం ముందు కాంపిటీషన్స్ పెట్టాలి.
మొగ్గలాగా ఫస్ట్లో క్లోజ్ చేస్తారు.
ఇట్లా దీనికి రివర్స్లో ఆపోజిట్లో ఇంకొకటి, ఎప్పటికప్పుడు దీనికి అది ఆపోజిట్లో ఉండాలన్నమాట. అప్పుడు షేప్ కరెక్ట్గా వస్తుంది.
ఈసారి ఇటువైపు.
ఒకటి రెండు అంటించేటప్పుడు మనకే తెలుస్తుంది.
నువ్వు రా వేసేసి తొందరగా అవుతుంది.
వెడల్పే రావాలి చూడు, మళ్ళీ దీనికి ఆపోజిట్లో
చివరి దాకా రాయలేము గమ్ము
కొంచెం రాయాలి, చివరి దాకా వచ్చేటట్టు రాయన్నమాట.
ఊడిపోకుండా.
ఇటు బెల్ కొట్టలేదమ్మా ఇంకా.
నిజంగా పువ్వు విచ్చుకున్నట్టే వస్తుంది.
చూడు ఎలా చేయాలో. స్క్వేర్ షేప్లో తీసుకోవాలి కరెక్ట్గా అమ్మా. ఇది ఎక్సెస్ ఉంది కదా,
నెక్స్ట్
ఇప్పటికి నేను టూ ఫోల్డింగ్ చేసా, రెండు సార్లు ఫోల్డ్ చేసా, అలాగా టూ అయిపోయింది. నెక్స్ట్ ఇది త్రీ.
ఇప్పుడు థర్డ్ అంటే ఇప్పుడు దాన్ని ఇలా కట్ చేసి.
నా బ్యాగ్లో నేను చూస్తున్నా పేపర్ కోసం.
ఓకే.
ఎంత కావాలి అని. స్టిక్కర్ సైజులో ఇప్పుడు నేను పెట్టుకున్న బొట్టు బిళ్ళ సైజు కానీ ఇంకొంచెం చిన్నవి కానీ రౌండ్స్ కట్ చేసుకుని వాటిని అక్కడక్కడక్కడ అంటించండి, బాగుంటుంది.
హుహు. ఓకే.
అంటే ప్లెయిన్గా లేకుండా, ప్లెయిన్ది వీళ్ళకి డ్రెస్సులకు వచ్చేవి ఉంటాయి కదమ్మా కవర్స్ ఇట్లాంటివి ట్రాన్స్పరెంట్వి, అవి దాచిపెట్టుకుని మడతలు ఫోల్డింగ్ అయి పడకుండా ఇట్లా ఉపయోగించుకోవచ్చు.
ప్లెయిన్‌దైతే అట్లా. హ్మ్. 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 హ్మ్.
ఇదే కొననవసరంలా
ఓకే.
కొనే
పెద్దదైతే స్టిక్కర్సే అంటించేసుకోవచ్చు.
సరిపోయిందా టీచర్?
ఇంకా కావాలి, ఇంకా రెండు ఉన్నాయి.